Hi, welcome back to Rachel village life style. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ వీడియో ఏంటంటే ఉదయం 5:30 నుంచి 10 గంటల లోపు నా పనులు ఏ విధంగా ఉంటాయని ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నాను. దయచేసి అందరూ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ప్రతిరోజు ఉదయాన్నే 5 గంటలకు లేస్తాను. లేచినమ్మటే ఫస్ట్ అయితే కసు కొట్టుకొని బయటంతా ఊడ్చేసుకుంటాను. ఎందుకంటే చాలా పెద్ద ప్లేస్ కదా, అందుకని ఫస్ట్ కొద్ది కొద్దిగా చీకటి ఉన్నప్పుడే బయటంతా ఊడ్చేసుకొని ఇంకా ఆ తర్వాత ఇంట్లోకి వచ్చేస్తాను. ఇప్పుడు ఇంట్లోకి వచ్చేసి టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. ఇంక ఈ టీ వేడిగా ఉన్నాయి కదా, ఇంక ఈ లోపు అయితే పప్పు అంతా కడిగి పెట్టేసి కలిపేసి ఇంకైతే గ్యాస్ మీద పెట్టేస్తున్నాను. ఇంకా పప్పు పెట్టేసిన తర్వాత టీ తాగేసి మళ్ళీ బయటికి వెళ్తాను ఏదన్నా పని చేసుకోవటానికి. నేను టీ తాగేటప్పుడు బాగా ప్రశాంతంగా రిలాక్స్గా తాగుతాను, ఎందుకంటే నాకు టీ అంటే అంత ఇష్టం. టీ తాగే టైం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్, అందుకని ప్రశాంతంగా అయితే టీ తాగేసి ఇంకా ఉదయం అంతా ఊడ్చేసాను కదా, ఇంకా అదంతా ఇంకా కోళ్ళు చెలిగేసి వెళ్ళిపోయాయి. ఇంకా వాటిని మళ్ళీ నేను అంతా ఊడ్చి కుప్ప చేసి ఇంకా దాంట్లోకైతే గంపలేకైతే ఎత్తేస్తాను, ఎత్తి పడేయాలన్నమాట. ఫస్ట్ ఉదయాన్నే లేచి ఊడ్చేటప్పుడైతే ఏ ప్రాబ్లం ఉండదు కదా, గాలి అలాంటివి ఏమి ఉండవు కాబట్టి ఉదయాన్నే అయితే కసు ఊడ్చే పని అయితే ప్రశాంతంగా ఊడ్చుకోవచ్చు, గాలికి అంతా వెళ్ళిపోకుండా చాలా బాగుంటుంది. ఇంకా అదంతా క్లీన్ చేసేసి ఇంకా ఊడ్చేసి కసువు అయితే పడేయాలి. ఇంకా అది కొద్దిగా దూరము, అది పడేసి ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటాను నేను. ఇప్పుడు ఊడ్చేసాను కదా, మళ్ళీ సాయంత్రం కల్లా మా బాదం చెట్టు కింద అయితే మళ్ళీ కసువు తయారవుతుంది. అదంతా రాలుతూ ఉంటుందన్నమాట. చలికాలం కాబట్టి ఇంకా ఆకు అనేది ఎక్కువ రాలుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకా కసువు అంతా పడేసి ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే అంట్లు కడగాలి, మొత్తం అంట్లన్నీ బయట వేసుకునేసి పప్పు అన్నం పెట్టేసి వచ్చాను. ఇంకా లోపు అన్నం ఉడికేలోపు అంట్లు కడిగేసుకుంటే టైం అయితే నాకు బాగా సరిపోతుంది, కలిసి వస్తుంది టైం కూడా. ఊరు నుంచి అయితే మా నానమ్మ వచ్చింది, ఇంకా నిన్నైతే వచ్చింది, అందుకని ఇంకా నానమ్మ తోడుగా ఉంది నాకు. మొన్న జ్వరం అని ఒక వీడియో అయితే పెట్టాను కదా, ఆ విషయం తెలిసేసి నానమ్మ అయితే వచ్చింది ఇంకా నన్ను చూసుకోవటానికి. ఏం లేదండి, అంతా నీట్గా సర్ది పెడుతూ ఉంటుంది నాకు, ఇంకా ఎక్కువ పనులు లేకుండా అవి ఇవి. ఇంకా ఆమెతో అయితే నాకు బాగా టైం పాస్ అవుతుంది, ఇంకా బాగా అన్నీ క్లీన్గా పెట్టుద్ది, కొన్ని పనులు అయితే నాకు తగ్గిస్తుంది.
మమ్మల్ని చిన్నప్పటి నుంచి అయితే చాలా బాగా చూసుకుంది. మా ఇంట్లో నేను ఒక్కదాన్నే అమ్మాయిని, నన్నైతే చాలా బాగా చూసుకున్నారు. అందుకే నాకు బాగలేదు అనగానే వచ్చేసింది నానమ్మ. ఇంకా నానమ్మ అంటే మాకు చాలా ఇష్టం. ఇప్పుడు మేము నలుగురు పిల్లలం కదా, ఇంకా ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, నాకు మా అన్నయ్యకి. ఇంక ఇప్పుడు మాకేమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకో, మా దగ్గరికి వచ్చేసి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఏం కాదమ్మా అదమ్మా అన్నీ సర్ది చెప్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు అయితే ఒకళ్ళ ఇంట్లో ఉండాలి. మనకు వచ్చే ప్రాబ్లమ్స్లో ఇప్పుడు వయసు తేడా లేదండి, ఏ వయసులోనైనా ప్రాబ్లమ్స్ అనేవి చాలా పెద్దగా వస్తాయి. అలాంటప్పుడు ఇంకా మన జీవితం అయిపోయిందిరా అనేటప్పుడు ఇలాంటి వాళ్ళు ఎవరు ఒకళ్ళు, మా నాన్నమ్మ అయితే మాకు చాలా సపోర్ట్ చేస్తుంది. ఇంకా జీవితం మీద ఆశ కలిగిస్తుంది అనమాట. అంత బాగా సపోర్ట్ చేసి మమ్మల్ని మోటివేట్ చేస్తుంది. అందుకని మా నాన్నమ్మ అంటే మాకు చాలా ఇష్టం. ఆమె అయితే మొహం కడుక్కొని వచ్చేసింది. ఇంకా ఆమెకైతే టీ ఇస్తున్నాను. ఇంకా మేమిద్దరం మళ్ళీ ఇంకోసారి టీ తాగుతున్నాము. ఇంకా టీ ఇచ్చేసి ఇంకా నేనైతే మిగతా పనులు చేసుకుంటాను. ఇంకా ఈరోజైతే కల్లాపు చల్లుతున్నాను. ఈ మధ్య 3 నెలలు అయింది కల్లాపు చల్లక. ఎందుకంటే వారానికి ఒకసారి, 2 రోజులకోసారి, 3 రోజులకోసారి అసలు వర్షం పడుతూనే ఉంది, అసలు గ్యాపే లేదు. అందుకని నా నేలంతా కొట్టుకొని పోయింది. అసలు నేనైతే ఎంత ప్లేస్ ఉందో అంత ప్లేస్ని క్లీన్గా పెట్టుకునేదాన్ని ఇలాగే కల్లాపు చల్లుకుంటూ. ఇంకా ఏం చేయమంటారు, ఈ విధంగా వర్షం పడి నేలంతా పాడైపోయింది. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ మొదలు పెట్టేశాను. ఇంకా రోజు కొద్దిగా రోజు కొద్దిగా ఇలా చల్లుతూ ఉంటే ఇంకా మొత్తం కవర్ అయిపోతుంది. అందుకనేసి పేడ కూడా మాకు ఎక్కువ దొరకదు ఇక్కడ. అది దొరికినప్పుడే కొద్ది కొద్దిగా చల్లుకోవాలి, లేకపోతే ఇంకా ఇల్లంతా పాడైపోతుంది. ఇంకా ఈ మధ్య అంతా గడ్డొచ్చింది. నానమ్మ వచ్చి నాకు కొద్దిగా హెల్ప్ చేసింది, గడ్డంతా గీకేసింది నీట్గా. నాకైతే సరిగ్గా తెలీదు, అది గట్టిగా అయిపోయింది కదా నేల కొద్దిగా ఆరిపోయి ఇంకా అది రాలేదు, నా వల్ల కాలేదని చెప్పి ఇంకా నానమ్మ వచ్చేసి మొత్తం క్లీన్ చేసి ఇచ్చింది. ఇంకా కొద్దిగా నాకైతే హ్యాపీగా ఉందన్నమాట. నానమ్మ క్లీన్ చేసి ఇచ్చిన తర్వాత ఇంకా మిగతా పనులు ఇలా కల్లాపై చల్లుకొని ఊడ్చుకోవటానికి నాకు చాలా బాగుంది. ఇంకా గార్డెన్ వర్క్ కూడా చేసిందండి. ఇలా చెట్లు అవి ఇవి కట్ చేసి అన్నీ పైకి కట్టింది. వర్షానికి బాగా ఈరబడిపోయింది కదా, చెట్లన్నీ బాగా ఇగుర్లు వచ్చేసి అన్నీ కట్ చేసి తాళ్ళతో కట్టి నీట్గా చేసింది. ఇంకా పేడ అయితే సరిపోయిన వరకు అయితే నేను చల్లేసాను.
ఇంకా మళ్ళీ రేపు దొరికితే ఇంకా ఈసారి మళ్ళీ చల్లుతాను. ఇంక ఇంతవరకు ప్యాడ్ ఉంది, ఇంక ఇంతవరకు అయిపోయింది చల్లాక. చూడండి, కొద్దిగా చల్లంగానే ఇంటికైతే అందం వచ్చేసింది. ఇంక ఈ విధంగా చల్లిన తర్వాత నేనైతే ఈరోజు చెట్లకి ఎరువు వేసుకోవాలనుకుంటున్నాను. ఇంక ఈరోజు ఇది ఎక్స్ట్రా పని, పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంకా ఎరువు అయితే మోసుకున్నాను మా అత్త వాళ్ళ దెబ్బ దగ్గర నుంచి. వాళ్ళు పశువుల ఎరువు, బర్రెలు అవి ఉంటాయి కదా, ఆ ఎరువు అయితే వేసారు. ఇంకా అది తెచ్చుకుంటున్నాను. చాలా పడిందండి, చాలా మోసాను. ఇంకా చెట్లన్నిటికీ మోసేసరికి నాకైతే 11 అయింది టైము. ఇంకా ఖాళీగా అయితే ఉండకుండా ఇంకా చల్లేసాను ఇంకొకేసారి ఎందుకులే అని చెప్పేసి ఇంకా మొత్తం చల్లేసి. ఇంకా నానమ్మ కూడా లేదు, వేరే ఊరైతే వెళ్ళింది, ఎవరో ఫోన్ చేశారని చెప్పి. ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకున్నాను మొత్తం. ఇంకా నాకు కూడా మిగతా టైంలో బోర్ కొడుతూ ఉంటుంది కాబట్టి ఇంకా నేను ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నాకు గార్డెనింగ్ చేయాలంటే ఇంకా చాలా ఇష్టము. ఇలా చెట్లు అవన్నీ తవ్వుకోవటం, చెట్లు నాటుకోవటం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. మా బాబు అయితే పెన్ను మర్చిపోయిండని చెప్పి వచ్చి పెన్ను తీసుకెళ్ళటానికి వచ్చాడు. స్కూల్ దగ్గరేనండి. ఇంకా బాబు అయితే తీసుకెళ్ళమని చెప్పాను. ఇంకా నాకు ఎండ ఎక్కువ అవుతుంది కాబట్టి బిన్న చల్లుకోవాలి కదా, బిన్న చల్లుకొని ఇంట్లోకైతే వెళ్ళిపోవాలి. ఇంకా అంతా చల్లేసానండి. ఇంక ఎలా చల్లాలో నాకు తెలీదు, ఈ విధంగా అయితే చల్లాను. ఇలాగైనా చల్లేది అనేసి మీరు ఏమన్నా డౌట్ ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నాకు వచ్చిన వరకు అయితే మొత్తం చల్లాను. ఇంకా మళ్ళీ వాటర్ పెట్టేసి తిరగదోవాలి. ఇంక ఈ విధంగా అయితే చెట్లన్నిటికీ చల్లాను. ఇవి అయితే గులాబీ చెట్లు, మందారం చెట్లు, ఇంక ఇవన్నీ ఉన్నాయి. ఇంక ఈ విధంగా ఇక్కడంతా చల్లాను. తర్వాత ఇంకా అటువైపు మల్లె చెట్లు అవన్నీ ఉన్నాయి, అక్కడ కూడా చల్లుతాను. ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thank you. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా ఇలాంటి వీడియోస్ మాకు మళ్ళీ మరిన్ని పెట్టడానికి వీలుగా ఉంటుంది. Thank you for watching. Thank you.